విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం అన్ని చోట్లా ఉగాదిని గత నెల ముప్పయో తేదీ ఆదివారం జరుపుకున్నారు. కానీ ఆ గ్రామంలో మాత్రం ఈ రోజున ఉగాదిని జరుపుకున్నారు. పూర్వీకుల నుంచి అక్కడ ఏరువాక ముహూర్తం నాడే ఉగాది వేడుకలను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. విజయనగరం జిల్లా బాడంగి మండలం గజరాయునివలస గ్రామంలో అందరిలా ఆదివారం ఉగాదిని జరుపుకోలేదు. ఏప్రిల్ రెండున బుధవారం అర్ధరాత్రి దాటిన తరువాత గురువారం వేకువజామున ఉగాది జరుపుకోవాలని పెద్దలు నిర్ణయించారు. ఆ మేరకు గ్రామంలో చాటింపు వేశారు. మైకులో కూడా ప్రకటించారు. ఇదే పద్ధతిని దశాబ్దాల తరబడి పాటిస్తున్నారు. ఉగాది నాడు కేవలం పంచాంగ శ్రవణం మాత్రమే జరుపుతారు. అసలైన ఉగాదిని బుధవారం అనగా నేడు ఏరువాక ముహూర్తాన జరుపుకున్నారు. ఈ రోజు రైతులంతా కొత్త నాగళ్లతో వేకువజామున దుక్కిదున్ని గెత్తం జల్లారు. అనంతరం పూజలు చేశారు. పశువులను అలంకరించారు. అందరూ కొత్త బట్టలు ధరించి ఆనందంగా ఉగాదిని జరుపుకున్నారు.
మాది గజరాయునివలస గ్రామం అండి. మా పేరు కాలేటి రామకృష్ణ శర్మ. అలాగే ప్రతి ఉగాదికి కూడా ఇక్కడ పంచాంగ శ్రవణం అనేది నిర్వహించడం జరుగుతుంది ప్రతి ఊరులాగే. అలాగే ఆ రోజు ఉగాది అనేది ఈ ఊర్లో జరుపుకోరు. ఓన్లీ పంచాంగ శ్రవణం ఒకటే చెప్పుకుంటారు. ఇక్కడ చెప్పుకొని ఆ ఉగాది రోజే ఏరువారకు ముహూర్తం అని చెప్పేసి తీసుకుంటారు. తీసుకొని ఉగాది నుండి ఐదు రోజుల తర్వాత తీసుకొని, అలాగే ఈరోజు రెండవ తారీఖు ఈ రోజుకి బాగుందని చెప్పేసి ఈరోజు ఉదయం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ఏరువారకు ముహూర్తం చేయడం జరిగినది. అలాగే ముప్పై ఆరు ముప్పై ఆరు నిమిషాలకు చేయడం జరిగింది. అలాగే పూర్వకాలం నుండి వస్తున్న వైభవాన్ని అలాగే గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ కూడా ఆచరిస్తూ వచ్చారు. అలాగే ఈ ఊరిలో ఎప్పుడు కూడా ఉగాది అనేది ఎప్పుడు ఊర్లో ప్రపంచం అంతా చేసుకున్న ఉగాది రోజు చేసుకోరు. ఓన్లీ పంచాంగ శ్రవణం ఒకటే చెప్పుకుంటూ, అలాగే దీనికి వేరేగా ముహూర్తం తీసుకొని వీళ్ళు ఊరాకం కూడా ఏరువారక ముహూర్తం కింద తీసుకొని ఉగాది అనేది ఈ రోజు జరుపుకుంటున్నారండి. ఇది పూర్వం నుండి కూడా అగ్రహారం. అగ్రహారం వలన ఊరిలో గ్రామ దేవత పేరుని అలాగే గ్రామం పేరుని కూడా చూసి దాని ప్రకారంగా గ్రామంలో పూర్వకాలం బ్రాహ్మణులు ఏ విధంగా అయితే ఆచరించారో అదే విధంగా ఈ ఊరు ప్రజలందరూ కూడా ఆ బ్రాహ్మణులు చెప్పే విధంగానే ఆచరిస్తున్నారండి.
మాది బాడంగి మండలం గజరాయునివలస గ్రామం. ఈ గ్రామానికి నేను ఉప సర్పంచ్ని. ఈ గ్రామంలో పూర్వం అగ్రహారం. ఈ గ్రామం చాలా సుమారుగా వంద నుంచి నూట యాభై కుటుంబాలు బ్రాహ్మణులు ఉండే గ్రామం. పూర్వీకుల నుంచి కూడా ఈ గ్రామంలో ఉగాది రోజు పంచాంగ శ్రావణం చూడడం, పంచాంగ శ్రావణం చూసిన తర్వాత ఆ రోజు పేరు బలాలను బట్టి, గ్రామ పేరు బలాన్ని బట్టి, గ్రామ దేవత పేరు బలాన్ని బట్టి ఏరో ఒక ముహూర్తం పెట్టడం.
ఉగాది రోజు ఎప్పుడు కూడా ఈ ఈ గ్రామంలో ఉగాది జరుపుకోవడం అన్నది పూర్వ పూర్వీకుల నుంచి ఆచారం లేదు. ఆ ముహూర్త బలాన్ని బట్టి ఏరో ఒక ముహూర్తం అయిపోయిన తర్వాత ఉగాది చేసుకోవడం జరుగుతుంది. అలాగే మొన్న ఉగాది రోజు పంచాంగ శ్రవణం చూసిన తర్వాత ఈరోజు అంటే బుధవారం రాత్రి గడిచిన రాత్రి నాలుగు గంటల ముప్పై ఆరు ముప్పై ఎనిమిది నిమిషాలకి ఏరోవాక అయింది. రైతులందరూ చక్కగా ఏరోవాక ముహూర్తం చేసి ఈరోజు ఈ గజరాయునివలస గ్రామంలో ఉగాది జరుపుకోవడం జరుగుతుంది. ఇది పూర్వం నుంచి వచ్చే ఆచారం. అయితే రెండోది, ఈ రోజు నుంచి రైతులందరూ తన పొలాలలోనికి గెత్తం తీసుకెళ్ళి భూములను సాగు చేసి చక్కగా మళ్ళీ మన జూన్ నెలలో వర్షాలు పడే టైంకి భూములన్నీ చదును చేసి కొత్తగా వ్యవసాయాలు చేయడానికి మరి ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. ఇది పూర్వం నుంచి వచ్చే ఆచారం. ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చాయి, ఎద్దులు లేవు. ఇప్పుడిప్పుడు ఇంకా ఉగాది అనేది కొంచెం మా ఊర్లో చాలా గ్రాండ్గా జరిగేది. ఒకేసారి ఏరో ఒక ముహూర్తం బయలుదేరేటప్పుడు ఒక్కసారి ఊరంతా గుప్పమనేటటువంటి చూడాలనిపించేది, ఆ బళ్ళు, ఆ రైతుల్ని, ఆ ఎడ్డుల్ని అవన్నీ. కానీ ఈ ఎడ్లు అన్నవి లేకపోవడం వల్ల ఇప్పుడిప్పుడు యంత్రాలతో పనిచేయడం వల్ల తట్టల మీద తట్టలతో గెత్తాన్ని పట్టుకెళ్తాను అదే ముహూర్తానికి. ఈ రోజుకి ఇలా జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఎలాగుంటుందో వెయిట్ చూడవలసిందే. మరి గురువు గారు కీర్తిశేషులు శర్మ గారు లేనందున ఇప్పుడు రామకృష్ణ పంతులు గారితో చెప్పించుకొని ఈ విధంగా ముందుకు సాగడం జరిగింది.